చెపాక్ వేదికగా ఇంగ్లాండ్తో ఉత్కంఠభరితంగా సాగిన రెండో టీ ట్వంటీలో రెండు వికెట్ల తేడాతో టీమిండియా విజయం సాధించిన సంగతి తెలిసిందే. దీంతో ఐదు మ్యాచ్ల సిరీస్లో రెండు సున్నాతో ఆధిక్యంలోకి దూసుకెళ్లింది టీమిండియా. అయితే ఈ మ్యాచ్లో యంగ్ ప్లేయర్ తిలక్ వర్మ డెబ్బై రెండు పరుగులు చేశాడు కదా. ఈ క్రమంలో ఒక అత్యద్భుతమైన రికార్డును బద్దలు కొట్టాడు. మ్యాన్ ఆఫ్ the match అవార్డును అందుకున్న తిలక్ వర్మ ఒక అరుదైన ఘనతను కూడా సొంతం చేసుకున్నాడు. గత నాలుగు టీ ట్వంటీ ఇన్నింగ్స్లలో ఒక్కసారి కూడా అవుట్ కాకుండా మొత్తం మూడు వందల పద్దెనిమిది పరుగులు చేసిన ఆటగాడిగా నిలిచాడు. తద్వారా టీ ట్వంటీలలో రెండు అవుట్ల మధ్య అత్యధిక పరుగులు చేసిన ఆటగాడిగా తిలక్ వర్మ ఒక సూపర్ ప్రపంచ రికార్డును తన ఖాతాలో వేసుకున్నాడు. గతంలో ఈ సూపర్ రికార్డును న్యూజిలాండ్ స్టార్ ఆటగాడికి దక్కింది. ఆ ఆటగాడు ఎవరో ఇప్పటికీ మనకు అర్థమైపోయి ఉండాలి. అతనే మార్క్ చాప్మన్. అయితే ఈ జాబితాలో అగ్రస్థానంలో అతను ఇంకా కొనసాగుతున్నాడు. కానీ భారత్ తరఫు నుంచి టీ ట్వంటీలలో గ్యాప్ లేకుండా ఈ రకంగా అవుట్ కాకుండా భారీ స్కోర్ చేసింది మాత్రం మన తిలక్ వర్మే అని చెప్పొచ్చు అనమాట. హైదరాబాదీ ప్లేయర్ తిలక్ వర్మ బ్రేక్ చేసి టాప్ ప్లేస్లో నిలిచాడు. అయితే ఎందుకు నిలిచాడు అంటే రెండు వందల డెబ్బై ఒక్క పరుగులే చేశాడు ఆ న్యూజిలాండ్ స్టార్ బౌలర్. మన ఆటగాడు మూడు వందల పదిహేడు రికార్డ్ పరుగులు చేసిన చేయడంతో ఈ రికార్డును బ్రేక్ చేశాడనమాట. ఇక టీ ట్వంటీలలో రెండు అవుట్ల మధ్య అత్యధిక పరుగులు ఆట చేసిన ఆటగాడిగా తిలక్ వర్మ కోహ్లీ రికార్డును బ్రేక్ చేశాడు. టీమిండియా తరఫున కోహ్లీ రెండు వందల యాభై ఎనిమిది పరుగులతో హైయెస్ట్గా ఉండగా ఇప్పుడు ఆ రికార్డును తిలక్ వర్మ బ్రేక్ చేశాడు. నెక్స్ట్ స్థానంలో కోహ్లీ, తర్వాత స్థానంలో సంజు, తర్వాత స్థానంలో రోహిత్, శిఖర్ అలా ఉన్నారనమాట. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.